హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజు మన రెసిపీలో kottimeera Rice ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఉంటుంది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే సింపుల్గా kottimeera Rice ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఒక కట్ట వరకు కొత్తిమీర తీసుకోండి. అంటే ఇది పేస్ట్ చేస్తే ఒక బౌల్ అయితే సరిపోతుంది. ఒక కప్పు కొత్తిమీర పేస్ట్ ఉంటే సరిపోతుంది. శుభ్రంగా కడిగేసి కట్ చేసేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఒక ఉల్లిపాయ కానీ లేదంటే స్ప్రింగ్ ఆనియన్స్ కానీ వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ అయితే అన్ని సీజన్లోనూ ఉండవు కదా, ఆనియన్ అయితే కంపల్సరీ వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఒక రెండు అయితే ముందు మనం పేస్ట్లో వేసాం కదా, కారానికి సరిపోతుంది, కమ్మగా ఉంటుందన్నమాట. మరి ఎక్కువ కారం కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగాలు అలాగే అలిక్కాయి కొద్ది కొద్దిగా వేసుకుని అవి వేగేటప్పుడే ఒక పది వరకు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు పలుకులు వేసుకుంటే బాగుంటుంది. అవి వేగిన తర్వాత కొద్దిగా క్యారెట్ ముక్కలు వేసాను. ఇందులో మన వెజిటేబుల్స్ కావాల్సినట్టు మనకు నచ్చినవి వేసుకోవచ్చు. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీ వేసాను. ఎక్కువ వెజిటేబుల్స్ అవసరం ఉండదు, కొద్దిగానే వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఈ కూర ముక్కలన్నీ కొద్దిగా వేగిపోయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. కొత్తిమీర పేస్టు హెల్త్కి కూడా చాలా మంచిదండి. అప్పుడప్పుడు మనం రైస్ రెడీగా ఉన్నప్పుడు ఇలా రెడీ చేసుకోవచ్చు, వెంటనే ప్రిపేర్ అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. వేగిపోయింది. ఇప్పుడు అన్నం రెడీగా ఉంటుంది కదా మనకి, రెడీగా పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఒక రెండు కప్పులు రైస్ వేస్తున్నాను నేను, ఉడికించిన రైస్ని. బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే మామూలుగా నార్మల్ రైస్ సోనా మసూరి రైస్ వేస్తున్నాను. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుందాము. అంతేనండి, ఇందులో ఇంకెక్కువ ఏం వేయాల్సిన అవసరం ఉండదు. మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుని కొంచెం వేగి వేగనివ్వాలన్నమాట. అన్నం కూడా కొంచెం వేగితే బాగుంటుంది.
చూసారు కదా, వేడివేడిగా kottimeera Rice అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఇప్పుడు పైన కొద్దిగా నిమ్మరసం, పులుపు కావాలంటే కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. చాలా తక్కువ, ఎక్కువ వేయకూడదు. లైట్గా నిమ్మరసం ఒక చెక్క పిండుకుంటే సరిపోతుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ kottimeera Rice రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.